apple అనేది ప్రపంచవ్యాప్తంగా ప్రజలు గౌరవంగా భావించి ఉపయోగించే బ్రాండ్. ఈ apple బ్రాండ్ను ఎక్కువ మంది ఉపయోగించడానికి ప్రధాన కారణం ప్రైవసీ అని చెప్పొచ్చు. ముఖ్యంగా సెలబ్రిటీలు మొదలు పొలిటీషియన్స్ ఈ బ్రాండ్ను ప్రైవసీ కోసమే ఉపయోగిస్తారు. తాజాగా apple తన స్మార్ట్ ఫోన్ యూజర్ల భద్రత కోసం కొత్త ఫీచర్ను తీసుకొచ్చింది. ఇప్పటికే ప్రైవసీకి పెద్దపీట వేసే apple తాజాగా మరో ఇంట్రెస్టింగ్ ఫీచర్ను ప్రవేశపెట్టింది. సాధారణంగా ఎవరైనా దొంగలు ఫోన్ను కొట్టేస్తే అందులోని సమాచారం అంతా తెలిసిపోతుందనే భయం అయితే ఉంటుంది. అందుకే పాస్వర్డ్, స్క్రీన్ ప్యాటర్న్లను పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఒకవేళ పాస్వర్డ్ తెలిసిపోయినా ఫోన్ను ఏం చేయకుండా ఉండాలని ఆలోచనతో apple కొత్త ప్రైవసీ ఫీచర్ను పరిచయం చేసింది. ఇందులో భాగంగానే stolen device protection అనే ఫీచర్ను తీసుకొచ్చింది. ఐఫోన్తో పాటు ఐప్యాడ్లోనూ ఈ ఫీచర్ అందుబాటులోకి వచ్చింది. apple తెచ్చిన ఈ ఫీచర్ సహాయంతో పాస్వర్డ్ తెలిసి ఫోన్ను దొంగలించినా ఆపరేట్ చేయలేరు. ఈ ఫీచర్ను ఆన్ చేస్తే మీరు రెగ్యులర్ వెళ్లే ప్రదేశాలకు కాకుండా ఇతర ప్రదేశాల్లో ఫోన్ను ఆపరేట్ చేస్తే వెంటనే stolen device protection యాక్టివేట్ అవుతుంది. దీంతో ఆ ఫోన్ లేదా ఐప్యాడ్కు అదనపు సెక్యూరిటీ యాడ్ అవుతుంది. ఆ తరువాత డివైస్ని యాక్సెస్ చేయాలంటే ఖచ్చితమైన ఫేస్ ఐడిని అందించాల్సి ఉంటుంది. ఈ ఫీచర్ను apple తన కొత్త iOS version 17.4లో అందుబాటులోకి తీసుకొచ్చింది.